ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రియులారా, వాక్య ధ్యానములోనికి వెళ్లే ముందు నిన్నటి ప్రశ్నకు నేటి జవాబు. నిన్నటి వీడియోలో షేబా దేశపు రాణి సొలొమోనును అడిగిన రెండు చిక్కు ప్రశ్నలను నేను మీ ముందుంచాను. వాటి జవాబులను కామెంట్ రూపంలో పెట్టమని చెప్పాను. ముందుగా ఆ ప్రశ్నలను మరోసారి వినండి. ఏడుగురు బయటికి వెళ్ళిపోయారు, తొమ్మండుగురు లోపలికొచ్చారు, ఇద్దరు పాలు ఇచ్చారు, అయితే ఒకరే తాగారు. ఇది మొదటి చిక్కు ప్రశ్న. రెండవ చిక్కు ప్రశ్న ఏమిటంటే, ఒక స్త్రీ తన కొడుకుతో అంటోంది, మీ నాన్నే మా నాన్న, మీ తాతే మా ఆయన, నువ్వు నా కొడుకువి, నేను నీకు అక్కను అన్నది. ఎవరు వీళ్ళిద్దరూ? మొదటి ప్రశ్నకు జవాబు పుట్టిన పిల్లవాడు. ఇశ్రాయేలీలలో స్త్రీలు నెలసరి టైంలో ఏడు రోజులు కడగా ఉంటారు. ఒక స్త్రీ గర్భవతి అయినప్పుడు ఇక ఏడు రోజులు కడగా ఉండనవసరం లేదు గనక ఏడు రోజులంటే వెళ్ళిపోయిన ఏడుగురు, తొమ్మిది నెలలు అంటే వచ్చిన తొమ్మండుగురు. ఇక పాలిచ్చేవారిద్దరు, పాలు తాగువారు ఒకరు అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక రెండవ ప్రశ్నకు జవాబు లోతు, లోతు కుమార్తెలు. లోతు తన కుమార్తెల ద్వారా సంతానాన్ని కన్నాడు. ఆ సంతానానికి అతడు తండ్రి లేదా తాత అవుతాడు. ఇప్పుడు సందేశములోనికి వెళ్దాం. నేటి ధ్యానము కొరకు కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిది డెబ్బై ఒకటి చదువుకుందాం. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నొంది యుండుట నాకు మేలాయెను. ఫ్రెంచ్ విప్లవ కాలంలో గిరోండిస్ట్ పార్టీకి చెందిన వారందరూ జాకోబియన్లచే నిర్బంధించబడిన సమయంలో గిరోండిస్ట్ పార్టీకి చెందిన మాక్సిమ్ ఐనార్డ్ అనే ఒక నాయకుడు తప్పించుకుని కొండ గుహల్లో పదమూడు నెలలు దాగుకొనవలసి వచ్చింది. ఆ పదమూడు నెలల కాలము తరువాత జాకోబియన్ల నాయకుడైన రోబెస్పిరే మరణము అతనికి తిరిగి స్వేచ్ఛనిచ్చింది. ఆ ఆందోళనకరమైన క్లిష్ట సమయంలో అతడు తన జీవితాన్ని గురించి ఆలోచించాడు. అలాగే దేవుని గురించి ఆలోచించాడు. లోకానికి మరుగుగా దాగుకొనవలసిన సమయంలో అతడు దేవుని యందు విశ్వాసముంచి తన్ను తాను దేవుని కృపకు అప్పగించుకొని రక్షించబడ్డాడు. ఆ విధంగా భూలోక సంబంధమైన రక్షణ కన్నా పరలోక సంబంధమైన రక్షణ ఆ పదమూడు నెలల కాలములో అతనికి దొరికింది. ఆ తరువాత అతడు తన గురించి ఇలాగా చెప్పాడు, ఆ భయంకరమైన స్థితి నాకు రానట్లయితే నేను నా పాపపు స్థితిలోనే మరణించి ఉండేవాణ్ణి.
ఆనాటి నా దౌర్భాగ్య స్థితి నా భవిష్యత్తును గూర్చి నన్ను ఆలోచింపచేసింది అన్నాడు. ప్రియులారా, విరామం లేకుండా ప్రజలు ఇటు అటు పరుగులు తీస్తున్న ఈ రోజుల్లో భవిష్యత్తును గురించి, దేవుని గురించి, నిత్యత్వాన్ని గురించి ఆలోచించే సమయము ఎవరికీ లేదు. ఈరోజు సాతానుడు ప్రజలను ఆ విధంగా బిజీగా ఉంచుట ద్వారా అతడు విజయం సాధిస్తూ ఉన్నాడు. నిజమైన జీవము, నిత్యత్వాన్ని గురించి ఆలోచించేందుకు, అన్వేషించేందుకు ఈరోజు మానవునికి అవకాశం లేకుండా చేస్తున్నాడు. కావున అనేక మంది సువార్తకు వారి జీవితాలను అప్పగించుకోలేకపోతూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా సరే మీ జీవితంలో ఏవైనా నష్టాలు కలిగి, రోగాలు తటస్థించి, పడక మీద ఉంటూ యాక్సిడెంట్లకు గురై ఒకవేళ చికిత్స పొందుతూ ఉంటే ఇది మీకు ఒక సువర్ణ అవకాశం. మీరు నిత్యత్వాన్ని గురించి, దేవునిలో మీ స్థానాన్ని గురించి ఆలోచించే అద్భుత సమయాన్ని మీకిచ్చాడు. కనుక ఈ అద్భుత సమయంలో మీరు మీ నిత్యత్వాన్ని గురించి ఇంతవరకు ఏమి చేశాం, దేవుని కొరకు ఏం చెయ్యాలి అనే విషయాలను గురించి మీరు ఆలోచించండి. దేవుని వాక్యాన్ని చదవండి, వినండి, నేర్చుకోండి. మిగిలిన జీవితమైన దేవునికి మహిమకరంగా ఉండునట్లు మీ జీవితాలను ఆయనకు సమర్పించుకోమని దేవుని ప్రేమను బట్టి మిమ్మలను బ్రతిమాలుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు చాలామంది పడకలపై ఉంటూ, యాక్సిడెంట్లకు గురై, రోగాలకు గురై, బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటూ వారు తమ జీవితాలను గురించి బాధపడుతున్నారు. అయితే ఈ సమయాన్ని వారు నీ గురించి ఆలోచించుకొనుటకు, వారి భవిష్యత్తును గురించి ఆలోచించుకొనుటకు వారికి జ్ఞానము దయచేయండి. ఈ సమయము తరువాత వారు నీ కొరకు వెలిగించబడి నీ కొరకు వాడబడే కృపను వారికి దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.